దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించిన కోల్కతా ట్రైనీ డాక్టర్ హత్యాచారం కేసులో కోర్టు సంచలన తీర్పు ఇచ్చింది. ఈ కేసులో సంజయ్ రాయ్ని దోషిగా ప్రకటించిన న్యాయస్థానం జీవిత ఖైదు, యాభై వేల రూపాయల జరిమానా విధించింది. ఈ నెల పద్దెనిమిదిన ఈ కేసులో సంజయ్ రాయ్ని దోషిగా వెల్లడించిన సీల్దా కోర్టు శిక్షను జనవరి ఇరవైన సోమవారం వెల్లడిస్తామని తెలిపింది. ఈ కేసులో దోషి సంజయ్ రాయ్కు మరణశిక్ష విధించాలని సీబీఐ తరపు న్యాయవాది వాదనలు వినిపించారు. అయితే సంజయ్ కోర్టులో నేను ఏ నేరానికీ పాల్పడలేదని, నన్ను కావాలనే కేసులో ఇరికించారని, నేరానికి పాల్పడినట్టు ఒప్పుకోవాలని ఒత్తిడి చేశారని, నన్ను ఇరికించిన వారిని ఎందుకు విడుదల చేస్తున్నారని స్థానిక పోలీస్ స్టేషన్ మాజీ ఎస్హెచ్ఓ, మాజీ ఆర్జీకర్ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ అసలు సాక్ష్యాలను మార్చారని, నేను ఎప్పుడూ మెడలో రుద్రాక్ష చైన్ ధరిస్తాను. నేను నేరం చేస్తే జరిగిన ప్రదేశంలో నా గొలుసు తెగిపోయేది. నేను ఈ నేరం చేయలేదు. నన్ను ఇరికించారు. నన్ను ఇరికించారు. నన్ను ఇరికిస్తున్న వారిని ఎందుకు విడుదల చేస్తున్నారు అని దోషి సంజయ్ రాయ్ వాదించాడు. అయినప్పటికీ ఈ కేసులో ఈ నెల పద్దెనిమిదిన సంజయ్ రాయ్ని దోషిగా నిర్ధారించిన కోర్టు అతడిపై బీఎన్ఎస్ సెక్షన్లు sixty four, sixty six, one zero three by one కింద అభియోగాలు నమోదు చేసి సంజయ్ రాయ్కి సోమవారం అంటే రెండువేల ఇరవై ఐదు జనవరి ఇరవైన మధ్యాహ్నం రెండు గంటల నలభై ఐదు నిమిషాలకు దోషి సంజయ్ రాయ్కి యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తూ సీల్దా కోర్టు తీర్పు వెల్లడించింది. అంతేకాదు యాభై వేల రూపాయలు జరిమానా విధించింది. ప్రత్యామ్నాయ శిక్ష విధించాలని సంజయ్ రాయ్ కోరినా కోర్టు పట్టించుకోలేదు. ఇకపోతే రెండువేల ఇరవై నాలుగు ఆగస్టు తొమ్మిదిన కోల్కతాలో పశ్చిమ బెంగాల్ ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచే ఆర్జీకర్ వైద్య కళాశాలలో పనిచేసే పోస్ట్ గ్రాడ్యుయేట్ ట్రైనీ డాక్టర్పై సంజయ్ రాయ్ అత్యాచారం చేసి దారుణంగా హత్య చేశాడు. పీజీ సెకండియర్ చదువుతున్న ఆమె గురువారం రాత్రి విధుల్లో ఉన్నారు. శుక్రవారం ఉదయం ఆస్పత్రిలోని మూడో అంతస్తులో ఉన్న సెమినార్ హాల్లో అర్ధనగ్న స్థితిలో శవమై కనిపించింది. ఆ తర్వాత ఆమెపై లైంగిక దాడి జరిగినట్టు ప్రాథమిక శవపరీక్షలో నిర్ధారణ అయింది. మర్మాంగాలు, నోరు, కళ్ల నుంచి రక్తస్రావం జరిగినట్టు తేలింది. శుక్రవారం తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య ఆమె హత్యకు గురై ఉండొచ్చని అప్పట్లో పోలీసులు ఓ అంచనాకు వచ్చారు. ఈ కేసులో సివిల్ వాలంటీర్ సంజయ్ రాయ్ని నిందితుడిగా గుర్తించారు. దీంతో సంజయ్ రాయ్ని మరుసటి రోజు అంటే ఆగస్టు పదిన అరెస్ట్ చేశారు. అప్పట్లో ఈ ఘటనకు వ్యతిరేకంగా కోల్కతాలోనే కాకుండా దేశవ్యాప్తంగా నిరసనలు చెలరేగాయి. వైద్యులు, వైద్య విద్యార్థులు, ఇండియన్ మెడికల్ అసోసియేషన్ బాధితురాలి కుటుంబానికి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ ఆందోళనలను తీవ్రతరం చేశారు. ఇలా ఈ ఘటన జరిగిన రెండు రోజుల తర్వాత పశ్చిమ బెంగాల్ ప్రభుత్వం ఆస్పత్రి సూపరింటెండెంట్ను బదిలీ చేసింది. అయితే ఈ చర్య దేశవ్యాప్తంగా చెలరేగిన నిరసనలను అణిచివేయటానికి సరిపోలేదు. మరోవైపు దేశవ్యాప్తంగా జరిగిన నిరసనల కారణంగా ఆర్జీకర్ ఆస్పత్రి ప్రిన్సిపల్ సందీప్ ఘోష్ ఆగస్టు పన్నెండున రాజీనామా చేశాడు. దీంతో ఆగస్టు పదమూడున కలకత్తా హైకోర్టు ఈ కేసును చాలా దారుణమైనదిగా ఖండిస్తూ నిరసన తెలుపుతున్న వైద్యులు తిరిగి విధుల్లో చేరాలని కోరింది. ఈ కేసులో కోల్కతా పోలీసులు సరిగ్గా వ్యవహరించటం లేదనే ఆరోపణలు వస్తూ వచ్చాయి. దీంతో బాధితురాలి తల్లిదండ్రులు కలకత్తా హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. కోల్కతా పోలీసులపై అపనమ్మకం ఉందని సీబీఐ దర్యాప్తు చేయాలని డిమాండ్ చేశారు. ఇందుకు అంగీకరించిన హైకోర్టు ఈ కేసును సీబీఐకి అప్పగించింది. ఇలా ఆగస్టు పద్నాలుగున కోల్కతా పోలీసులు అధికారికంగా సంజయ్ రాయ్ని సీబీఐకి అప్పగించారు. ఆగస్టు పద్నాలుగో తేదీ రాత్రి ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో నిరసనలు హింసాత్మకంగా మారాయి. ఒక గుంపు ఆస్పత్రి, నేరస్థలాన్ని ధ్వంసం చేసింది. ఇది మరింత ఉద్రిక్తత, ఆందోళనలకు దారితీసింది. నిరసనల్లో పాల్గొంటున్న వైద్యులు తిరిగి పనిలోకి రావటానికి నిరాకరించారు. తక్షణ చర్య కోసం డిమాండ్ చేశారు. ఈ క్రమంలోనే ఆస్పత్రులలో సేవలకు అంతరాయం కలిగింది. ఆగస్టు పదిహేడున బాధితురాలికి సంఘీభావంగా ఐఎంఏ ఇరవై నాలుగు గంటల దేశవ్యాప్త సమ్మెను ప్రకటించింది. దీంతో ఆగస్టు ఇరవైన సుప్రీంకోర్టు స్వయంగా జోక్యం చేసుకుని ఆరోగ్య సంరక్షణా నిపుణుల భద్రతను పరిష్కరించటానికి పది మంది సభ్యుల టాస్క్ఫోర్స్ను ఏర్పాటు చేసింది. ఇలా ఆగస్టు చివరి నాటికి ఈ కేసులో సీబీఐ స్పీడు పెంచింది. కాలేజీ ప్రిన్సిపల్ సందీప్ ఘోష్, ఆస్పత్రికి సంబంధించిన అనేక మంది ఇళ్లపై సీబీఐ దాడులు చేసింది. ఆధారాలను తారుమారు చేశాడని ఆరోపిస్తూ ఘోష్ను సెప్టెంబర్లో సీబీఐ అరెస్ట్ చేసింది. ఎఫ్ఐఆర్ దాఖలు చేయటంతో ఆలస్యం చేసినందుకు స్థానిక తాలా పోలీస్ స్టేషన్ అధికారి అభిజిత్ మండల్ను కూడా అదుపులోకి తీసుకుంది సీబీఐ. ఇలా ప్రత్యేక కోర్టులో సంజయ్ రాయ్పై అభియోగాలు నమోదు చేయటం నవంబర్ నాలుగున ముగిసింది. నవంబర్ పదకొండున విచారణ ప్రారంభమైంది. మొత్తం విచారణ క్లోజ్డ్ కోర్టు గదిలో కెమెరా ముందు జరిగింది. విచారణ సమయంలో బాధితురాలి తల్లిదండ్రులు, సీబీఐ, కోల్కతా పోలీసుల దర్యాప్తు అధికారులు, ఫోరెన్సిక్ నిపుణులు, బాధితురాలి సహచరులు సహా పలువురు సాక్షులు వాంగ్మూలాలను నమోదు చేశారు. నవంబర్ ఇరవై తొమ్మిదిన సందీప్ ఘోష్తో ముడిపడి ఉన్న ఆర్జీకర్ ఆస్పత్రి ఆర్థిక అక్రమాల కేసులో సీబీఐ నూట ఇరవై ఐదు పేజీల ఛార్జిషీటును సమర్పించింది. అయితే సీబీఐ సందీప్ ఘోష్, అభిజిత్ మండల్లను అరెస్ట్ చేసిన తొంభై రోజుల్లోపు వారిపై అనుబంధ ఛార్జిషీటును సమర్పించటంలో విఫలమైంది. ఈ క్రమంలోనే ప్రత్యేక కోర్టు డిసెంబర్లో ఇద్దరికీ డిఫాల్ట్ బెయిల్ మంజూరు చేసింది. ఇలా సుమారు వంద మంది సాక్షులను సీబీఐ విచారించింది. ఇవన్నీ రాయ్నే ప్రధాన నిందితుడిగా పేర్కొంటున్నాయని సీబీఐ వర్గాలు ఛార్జిషీట్లో పేర్కొన్నాయి. ఎట్టకేలకు న్యాయస్థానం సీబీఐ సమర్పించిన ఆధారాలతో సంజయ్ రాయ్ని దోషిగా తేల్చింది.